రక్షా బంధన్, రాఖీ బంధన్. రాఖీ లేదా రక్షా బంధనం ప్రతి సంవత్సరం శ్రావణ మాస పూర్ణిమ నాడు జరుపుకుంటారు. రక్షా బంధన్ అనేది తోబుట్టువుల మధ్య, ముఖ్యంగా సోదరులు మరియు సోదరీమణుల మధ్య ప్రేమ మరియు రక్షణ యొక్క బంధాన్ని జరుపుకునే పండుగ. రక్షా బంధన లేదా రాఖీ అనే పదాన్ని అక్షరాలా రక్షిత దారం అని అనువదిస్తుంది మరియు ఈ పండుగ సందర్భంగా, సోదరీమణులు వారి ప్రేమ, సంరక్షణ మరియు వారి శ్రేయస్సు కోసం ప్రార్థనలకు చిహ్నంగా వారి సోదరుల మణికట్టు చుట్టూ పవిత్రమైన దారాన్ని, రాఖీ, కట్టుకుంటారు. ఇది చెడు ప్రభావం మరియు హాని నుండి వారిని కాపాడుతుందని వారు నమ్ముతారు. ప్రతిగా, సోదరులు తమ సోదరీమణులకు బహుమతులు అందజేస్తారు మరియు ఎటువంటి హాని నుండి మరియు అన్ని పరిస్థితులలో వారిని కాపాడతామని వాగ్దానం చేస్తారు. రాఖీ అనేది ఒక పవిత్రమైన దారం, సాంప్రదాయకంగా మౌలి, ఎరుపు మరియు పసుపు రంగుల దారం తో తయారు చేయబడుతుంది మరియు సోదరి సోదరుడి కుడి చేతికి కట్టబడుతుంది. ఆధునిక రాఖీ డిజైన్ మరియు ఉపయోగించిన పదార్థాలలో అభివృద్ధి చెందింది మరియు ఇది క్లిష్టమైన డిజైన్లు, రంగుల దారాలు మరియు అలంకారాలతో నిండి ఉంది. స్నానం, స్నానం మరియు సంధ్యావందనం, సూర్య దేవుడికి ప్రార్థనలు చేసిన తర్వాత రాఖీ కట్టబడుతుంది. సోదరి సోదరుడి నుదిటిపై కుంకుమ మరియు చందనం పూస్తుంది మరియు అతని కుడి చేతికి రాఖీ కట్టింది. సోదరుడు క్రమంగా సోదరికి బహుమతులు అందజేస్తాడు మరియు ఎటువంటి హాని నుండి మరియు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమెను రక్షిస్తానని వాగ్దానం చేస్తాడు. సోదరుడు మరియు సోదరి ఒకరికొకరు స్వీట్లు మరియు ఇతర రుచికరమైన పదార్థాలతో తినిపిస్తారు. ఈ పండుగ జీవసంబంధమైన తోబుట్టువుల మధ్య జరిగే వేడుక మాత్రమే కాదు. చాలా మంది ప్రజలు తమ బంధుమిత్రులతో లేదా తోబుట్టువులుగా భావించే సన్నిహితులు మరియు పొరుగువారితో ఈ పండుగను జరుపుకుంటారు. ఇది వారి మధ్య బంధం మరియు సంబంధాన్ని బలోపేతం చేయడంలో సహాయపడుతుంది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.